ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ఉమెన్ కి సంబంధించి ముఖ్యంగా ఉంది. దీంట్లో ముఖ్యమైన ఏంటంటే సెక్షన్ 66(1)(b) లో restriction on women's right night time employment between 7 PM 6 PM. ఇంత ముందు చేస్తానికి లేదు. ఇప్పుడు వాళ్ళు women may work during night time with safeguards like consent, transport, security and CC surveillance. Proper safeguards తీసుకుని వారికి కెమెరా సర్వేలెన్స్ పెట్టి వారికి ప్రాపర్ ట్రాన్స్పోర్ట్, తర్వాత అదేవిధంగా వారు పనిచేసే చుట్టుపక్కలంతా కూడా కాంతివంతమైన ప్రదేశంగా ఉండే కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి మహిళలు కూడా రాత్రిపూట పనిచేయొచ్చు అని చెప్పేసి అమెండ్మెంట్ చెప్తా ఉంది. అదేవిధంగా సెక్షన్ 54లో 9 hours per day maximum చేసేదైతే ఇప్పుడు అది 10 గంటలకు పెంచి పర్ డే 10 అవర్స్ పెంచడం జరిగింది. సెక్షన్ 55లో ఇంత ముందు 5 అవర్స్ కి 1 అవర్ రెస్ట్ ఉండేది. ఇప్పుడు 6 అవర్స్ కి రెస్ట్ పీరియడ్ ని మార్చారు, 6 అవర్స్ కి ఒకసారి రెస్ట్ వచ్చేట్లు. అదేవిధంగా section 56 maximum spread over 10.5 hours అయితే ఇప్పుడు ఎక్స్టెండెడ్ టు 12 అవర్స్, అంటే మొత్తం 12 అవర్స్ దాకా పనిచేసే అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఓవర్ టైం సెక్షన్ 64 ప్రకారం ఇంత ముందు 50 గాని 75 గంటలు గాని మాత్రమే ఓవర్ టైం చేస్తానికి అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు 144 hours, 144 hours per quarter over time చేస్తానికి అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాలని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇదంతా ఏంటంటే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో భాగంగా ఈ నిబంధనలను అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.